భూపాల్ రెడ్డి గారు మన నుంచి దూరమయ్యారు. మనందరికీ తెలుసు, ఆయన చాలా కాలంగా అనారోగ్యంగా ఉన్నారు. ఆయన తన జీవితంలో ఎంత గొప్పగా ప్రజల కోసం పనిచేశాడో, ఆయన కుటుంబ జీవితం అంత విచారకరంగా మారింది. ఓ 10 సంవత్సరాల క్రితం నేను రాష్ట్రంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇక్కడ హాల్ట్ చేసిన రాత్రి భూపాల్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నాను. అప్పుడు వారి భార్య జీవించే ఉంది, క్యాన్సర్తో ఉంది. ఆ కుటుంబంతో ఆ రాత్రి గడిపాను నేను. వాళ్ళ ఆప్యాయత కానీ, పార్టీ పట్ల సిద్ధాంతాల పట్ల వాళ్ళ నిబద్ధత కానీ, ఆయన సహృదయత కానీ, మాట తీరు కానీ, ఒక మాటలో చెప్పాలంటే ఆదర్శ కమ్యూనిస్ట్ ఎలా ఉండాలి అంటే ఏవేవో సిద్ధాంతాలు వల్లించక్కర్లేదు, ఇదిగో ఈ భూపాల్ రెడ్డి లాగా ఉండాలి అని చెప్పడం సబబుగా ఉంటుంది. అంతటి నిబద్ధత కలిగిన జీవితం. ఆనాడు ఎన్నో విషయాలు ఆయన పంచుకున్నాడు. తన చిన్నప్పటి నుంచి ఎన్ని ఇబ్బందులు పడింది, ఉద్యమంలో ఎన్ని కష్ట నష్టాలు కోర్చింది, ముఖ్యంగా నక్సలైట్లు ఆయన హతమార్చాలని ఎన్ని రకాలుగా కుట్రలు చేశారు, ఎన్ని ప్రయత్నాలు చేశారు, అనేక విషయాలు నాతో ఇప్పుడు చర్చించారు. అంతటి విపత్కర పరిస్థితుల్లో కూడా మొక్కవోని ధైర్యంతో మడమ తిప్పకుండా, మాట మార్చకుండా ఎర్రజెండా కోసం నిలబడ్డటువంటి యోధుడు తమ్మిడి భూపాల్ రెడ్డి.